ఇళ్లలో, దేవాలయాల్లో తప్పకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని చిన్నకోడూరు ఎస్ఐ సైఫ్ అలీ అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం మాచాపురం గ్రామంలో ఎల్లమ్మ దేవాలయంలో తాళాలు పగలగొట్టడంతో ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. సీసీ కెమెరాలు తప్పకుండా ఏర్పాటు చేసుకోవాలని తన వంతుగా 1116 రూపాయలు అందజేస్తున్నట్లు చెప్పారు. ప్రజలకు 24 గంటల పాటు అందుబాటులో ఉంటామని, ఏ సమస్యలున్నా తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. దొంగతనాలు జరగకుండా నిరంతరం నిఘా పెడతామని తెలిపారు.
ప్రజలందరికీ నమస్కారం. నా పేరు సైఫ్ అలీ, కొత్తగా చిన్నకోడూరు ఎస్ఐగా రిపోర్ట్ చేసినాను. అయితే గ్రామంలో చిన్నకోడూరు మండలంలో ఉన్న వివిధ గుళ్ళు, గోపురాలన్నింటినీ కూడా విజిట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మాచాపూర్లోని ఎల్లమ్మ టెంపుల్ని సందర్శించడం జరిగింది. ముఖ్యంగా దొంగతనాలు, మహిళలపైన నేరాలు, ఈ సైబర్ క్రైము తదితర నేరాలు జరుగుతున్నాయి. సో అందరూ కూడా ఇంటికి ప్రతి ఒక్కరు సీసీ కెమెరాలు పెట్టుకోండి. యువకులు ఎట్లాంటి డ్రగ్స్, గంజాయి ఇట్లాంటి వ్యసనాలకు అలవాటు కాకుండా మంచిగా స్పోర్ట్స్ చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు సాధించాలని కోరుకుంటున్నాను. ఈ సీసీ కెమెరాలు అనేది నేరాలను శోధించడంలో చాలా కీలక పాత్ర పోషిస్తుంది. అందుకే మండలంలో ఉన్న ప్రతి టెంపుల్, ప్రతి మెయిన్ పాయింట్లో సందర్శించి నేను మా పోలీస్ సిబ్బంది ప్రజలకు అవేర్నెస్ కలిగిస్తున్నాము. ఈ నేరాలు అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగకుండా చర్యలను తీసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా సీసీ కెమెరాలు పెట్టుకోండి. మీకు ఎల్లప్పుడూ పోలీసు, చిన్నకోడూరు పోలీసు అందుబాటులో ఉంటుంది.